రీసెంట్గా నేను సాయి దివ్య పూజ మొదలుపెట్టాను, కానీ అది అనుకోకుండా మధ్యలోనే ఆగిపోయింది. అలా మధ్యలో బ్రేక్స్ వచ్చినప్పుడు మనం పూజని కంటిన్యూ చేయొచ్చా లేదా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలా లాంటి ఎన్నో క్వశ్చన్స్కి ఈ రోజు వీడియోలో ఆన్సర్ ఇవ్వబోతున్నాను. అలానే నేను పూజలో యూజ్ చేసే కొన్ని ఐటమ్స్ గురించి కూడా మీతో షేర్ చేసుకుంటాను. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ప్రెజెంట్ టైం ఈవినింగ్ 4:30 అలా అవుతుంది. ఇంకా ఇప్పటి నుంచి పూజ పనులు స్టార్ట్ చేశాను. ముందుగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించి ఇంకా గుమ్మంలో కూడా ముగ్గు వేస్తున్నాను. నాకు ఈ కమలం ముగ్గులు అంటే చాలా ఇష్టము. ఏ ముగ్గు వేసినా ఆ కమలం డిజైన్ వచ్చేటట్టే చూసుకుంటాను. నేను ఈ మధ్య ముగ్గులు నేర్చుకుంటున్నాను. వచ్చిన 2-3 ముగ్గుల్లోని అటు తిప్పి ఇటు తిప్పి వేస్తూ ఉంటాను. మెహందీ డిజైన్స్ వేయడం వచ్చు కాబట్టి ఇలాంటి డిజైనర్ ముగ్గులు ఏదో వేసేస్తాను. కానీ టిపికల్ మన తెలుగు ముగ్గులు ఉంటాయి కదా, అంటే చుక్కల ముగ్గులు లాంటివి మాత్రం నాకు వేయడం రాదు. గుమ్మంలో ముగ్గు వేయడం అయిన తర్వాత తులసి కోటికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్కడ కూడా ఒక చిన్న ముగ్గు వేసుకున్నాను. ఇలా ముగ్గు వేస్తూ ఉన్నప్పుడే మీషో నుంచి పార్సెల్ వచ్చింది. రీసెంట్గా నేను బెడ్ ల్యాంప్స్ కోసం చూస్తుంటే నాకు ఈ శివయ్యది బెడ్ ల్యాంప్ కనిపించింది. వెంటనే ఆర్డర్ చేశాను. ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ప్రెసెంట్ ఈవినింగ్ మీకు చూపిస్తున్నాను, కానీ నైట్ అయితే సూపర్ ఉండిందనమాట. ప్రెసెంట్ వీడియో షూట్ చేయలేదు కానీ బట్ నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. దీని కాస్ట్ అరౌండ్ లైక్ 260 are 250 rupees. ఈ బెడ్ ల్యాంప్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఈవెన్ శివయ్య, కృష్ణయ్య, బాల్ గణేష్, హనుమాన్, రాముడు ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. నాకు ఈ మోడల్ నచ్చి తెప్పించుకున్నాను. ఈరోజు నైవేద్యంగా సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. అండ్ అలానే నైట్ డిన్నర్లో పన్నీర్ పరాటా చేస్తున్నా. పరాటా, చపాతీ ఇలాంటివి బాబా గారికి నైవేద్యంగా పెట్టచ్చు, నైవేద్యంగా కూడా ఉంటుందని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నా. గోధుమ పిండిలో రుచికి సరిపడా ఉప్పుతో పాటు వాటర్ వేసి సాఫ్ట్ డోలాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఒక 1 అవర్ మ్యారినేట్ అవ్వాలి, అప్పుడైతేనే మనకి సాఫ్ట్ పరాటాస్ వస్తాయి. ఈ చపాతీ do prepare చేసే లోపు సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయాయి. ఇందులోని పాలు, పంచదార, యాలకుల పొడి వేసి దించేయడమే. నేను సెపరేట్గా గీ ఆర్ డ్రై ఫ్రూట్స్ ఏవి యాడ్ చేయలేదు ఈరోజు.
ఇంకా అలా ప్రసాదం ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఇంకా పూజ చేసుకోవాలి. కాకపోతే ప్రెసెంట్ టైం ఇంకా 5:30 అయింది. 5:45 are 6 ఆ టైంకి దీపం పెడదాం కదా అని చెప్పి ఇంకా పన్నీర్ గ్రేట్ చేస్తున్నా. పన్నీర్తో పాటు క్యారెట్ కూడా గ్రేట్ చేసేసాను. ఈ లోపు టైం ఆల్మోస్ట్ 5:45 అలా అయిపోయింది. ఇంకా నా పూజ స్టార్ట్ చేసా. సరే, ఇంకా ఇక్కడ నేను పూజ చేసుకుంటూ బ్యాక్ ఎండ్లో మీకు చెప్పాల్సిన విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ సంవత్సరం ఒక 1 మంత్ బ్యాక్ నేను సాయి దివ్య పూజ మొదలు పెట్టాను. నేను బాబా గారికి 5 వారాలు పూజ చేసుకుంటానని మొక్కుకున్నా. అనుకున్న విధంగానే ఫస్ట్ వారం పూజ ఎటువంటి ఆటంకాలు లేకుండా చేసుకున్నాను. సెకండ్ వీక్ పూజ చేసుకుందాం అనేసరికల్లా నాకు పిఎంఎస్ వచ్చింది. ఇంకా పిఎంఎస్ టైంలో మనం పూజ చేసుకోకూడదు, అందుకనే ఆగిపోయాను. నెక్స్ట్ వీక్ పూజ చేసుకున్నా, అది మళ్ళీ కొత్తగా కాకుండా ఫస్ట్ చేసిన దానికి కంటిన్యూషన్ లాగా సెకండ్ వీక్ పూజ అనుకొని చేసేసుకున్నాను. అలా సెకండ్ వీక్ పూజ అయిపోయింది కదా, థర్డ్ వీక్ చేయాలి. సో థర్డ్ వీక్ కూడా ఆటంకం వచ్చింది. అదే టైంకి బాబుకి అమ్మవారు వచ్చారు. ఇంకా నాకు పూజ చేసుకోవడం కుదరలేదు. అంటే ఇంట్లో దీపం ముట్టించకూడదు కదా అమ్మవారు తగ్గినంత వరకు, అందుకనే నేను ఇంకా పూజ ఏమీ చేసుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకైనా మంచిదని ఒకసారి మా పిన్నికి కాల్ చేసి అడిగాను. Because తను ఫ్రీక్వెంట్గా సాయిబాబా పూజ చేస్తూ ఉంటుంది. సో తను నాకు చెప్పింది ఏంటి అంటే, ఫస్ట్ వీక్ పూజ చేసుకొని సెకండ్ వీక్ ఏదైనా ఆటంకం వస్తే ఆ నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేయడానికి కుదరదు, మళ్ళీ మనం ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవాలి. అదే గనక ఫస్ట్ 2 వీక్స్ పూజ కంటిన్యూస్గా చేసుకొని థర్డ్ వీక్ ఆటంకం వస్తే ఆ నెక్స్ట్ వీక్ మనం కంటిన్యూ చేసుకోవచ్చు అని చెప్పింది. సో ఇప్పుడు నాకు జరిగింది ఏంటి, ఫస్ట్ వీక్ పూజ చేసుకున్నాను, సెకండ్ వీక్ ఆటంకం వచ్చింది, ఆ నెక్స్ట్ వీక్ పూజ చేసుకున్నాను, మళ్ళీ ఆటంకం వచ్చింది. సో ఫస్ట్ వీక్ చేసుకున్నాక సెకండ్ వీక్ ఆటంకం వచ్చింది కాబట్టి ఇంకా ఆ ముడుపు అవన్నీ పక్కకు పెట్టేయాలి. ఫ్రెష్గా మనం మళ్ళీ పూజ స్టార్ట్ చేయాలి. అంటే కొత్తగా మళ్ళీ ముడుపు కట్టుకొని బాబా గారికి సంకల్పం చెప్పి పూజ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనం ప్రీవియస్గా కట్టిన ముడుపుని ఏం చేయాలి అంటే, దగ్గరలో ఉన్న బాబాగారి టెంపుల్కి వెళ్ళి హుండీలో సమర్పించవచ్చు. లేదా మీకు షిరిడి వెళ్ళే ప్లాన్ ఉంటే కనుక ఆ ముడుపుని బీరువాలో దాచి షిరిడి వెళ్ళినప్పుడు మీతో పాటు తీసుకొని వెళ్ళండి. షిరిడి సాయిబాబా గారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ హుండీలో వేసేయాలి. అలా మీ వీలుని బట్టి ఐదర్ షిరిడీలో కానీ లేకపోతే మీ ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్లో కానీ వేయొచ్చు. కంపల్సరీ షిరిడీయే వెళ్ళాలి, షిరిడీలోనే ముడుపు వేయాలి అన్న రూల్ ఏమీ లేదు. ఇంకా ప్రీవియస్గా మనం ఒక సంకల్పం చెప్పుకొని బాబా గారికి ముడుపు కట్టాం కదా, ఫస్ట్ వారం పూజ అయిపోయినా రెండో వారం ఆటంకం వల్ల ఇంకా ఈ పూజ అక్కడితోనే ఆపేశాము. ఒకవేళ మన అదృష్టం బాగుండి ఫస్ట్ వారం పూజ చేసుకున్న తర్వాతే మీకు అనుకున్న కోరిక నెరవేరిందే అనుకోండి. జనరల్గా అయితే అనుకున్న వారాలన్నీ పూజ కంప్లీట్ చేసుకొని లాస్ట్ వారం బాబాగారి టెంపుల్కి వెళ్ళి అక్కడ ప్రసాదంతో పాటు పుస్తకాలు పంచిపెడతాం కదా. కానీ ఇప్పుడు అనుకోని ఆటంకం వల్ల మనకి రెండో వారం పూజ చేసుకోవడం కుదరలేదు కాబట్టి మళ్ళీ కొత్తగా పూజ మొదలు పెట్టుకొని అనుకున్న వారాలన్నీ పూజ కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు మీరు పుస్తకాలు కూడా పంచిపెట్టొచ్చు.
I hope కొన్ని క్వశ్చన్స్కి నేను ఇక్కడ ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా కనుక నాకు కామెంట్స్లో అడగండి. నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియోస్లో ఆన్సర్ చేస్తాను. ఇప్పుడు నేను కూడా కొత్తగా మళ్ళీ సాయి దివ్య పూజ మొదలు పెట్టాను. పూజా విధానం అంటే పెద్దగా కష్టం ఏమీ ఉండదండి. మీకు సాయి దివ్య పూజ పుస్తకాలు ఈ రోజుల్లో ఎక్కడైనా దొరుకుతున్నాయి. ఆ బుక్లో క్లియర్గా రాసి ఉంటుందన్నమాట పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అని. సో దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. ఇలా సాయి దివ్య పూజలో నాకు ఇష్టమైన ఒక పార్ట్ ఏంటి అంటే బాబా గారికి హారతి ఇవ్వడం అండ్ హారతి పాట పాడడం.
అవతార సగుణ పరబ్రహ్మ సాచార అవతీర్ణ చాలాసే స్వామి దత్తా దిగంబర దత్తా దిగంబర హారతి సాయి బాబా.
గత 7 to 8 years నుంచి నేను సాయి దివ్య పూజ చేస్తున్నాను. ఎప్పుడూ ఆటంకం రాలేదు, కానీ ఈసారి ఆటంకం వచ్చింది. నేను చేసిన ఒక మిస్టేక్ వల్లనే అనుకుంటున్నాను. ఏంటంటే లాస్ట్ టైం నేను సాయి దివ్య పూజ మొదలుపెట్టింది నా సర్జరీ అయిన ఇనీషియల్ ఫ్యూ డేస్లోనే. ఆ టైంలో నాకు కథ చదవడానికి వీలుగా ఉండేది కాదు. అందుకే నేను కథ చదవకుండా ఓన్లీ అష్టోత్తరం మాత్రం చదువుకొని ఇంకా లాస్ట్ హారతి పాట పాడేదాన్ని. ఇంకా అందువల్లనే ఏమో నాకు ఆటంకం వచ్చింది అని ఒక చిన్న ఫీలింగ్ ఉండిపోయింది. అందుకనే ఈసారి పూజ చేసేటప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అష్టోత్తరం చదివి ఆ పుస్తకంలో ఉన్న కథలని చదువుకొని లాస్ట్ బాబా గారికి హారతి పాడి ధూపం చూపించాను. ఇంకా ఆ ధూపమే ఇల్లంతా వేసేసాను. ఇంకా అక్కడితో ఫస్ట్ వారం సాయి దివ్య పూజ కంప్లీట్ అయిపోయింది. ఇన్ని రోజులు ఒక ఆలోచనలో ఉండిపోయాను, నేను కథ చదవలేదు కదా అందుకనే ఆటంకం వచ్చిందేమో అని. కానీ ఈ రోజు పూజ చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హార్ట్ఫుల్గా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకున్నాను. అలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే డిన్నర్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంకాసేపట్లో నేను ఆఫీస్ లాగిన్ అయిపోవాలి. పన్నీర్ పరాటా కోసం నేను ఆల్రెడీ మినిమం ప్రిపరేషన్స్ ముందే చేసి పెట్టాను కాబట్టి ఇప్పుడు ప్రాసెస్ ఈజీ అయిపోయింది. గ్రేట్ చేసిన క్యారెట్ పన్నీర్లోని ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్, ఇంకా కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీరు కావాలి అనుకుంటే cheese, chaat masala or else any other vegetable of your choice ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వాంటెడ్గా ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయలేదు, సింపుల్గానే ప్రిపేర్ చేశాను. సో రోల్ చేసుకున్న చపాతీ మీద ఇలా మధ్యలో స్టఫింగ్ పెట్టేసి అన్ని సైడ్స్ నుంచి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. స్లోగా అలా రోల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం పిండి అంటే లైక్ స్టఫింగ్ బయటకు వస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు. పెనం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అలా గ్రీస్ చేసుకొని వేడి వేడి పెనం మీద ఈ పరాటాస్ వేసి కాల్చుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో రెండు పక్కల పరాటాని మినిమం ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకోవాలి. Because లోపలంతా కూడా మనం రా స్టఫింగే పెట్టాం కదా, అదేం కుక్ చేయలేదు కాబట్టి లోపల వరకు కుక్ అవ్వడానికి అని చెప్పేసి లో టు మీడియం ఫ్లేమ్లోని కాల్చుకోవాలి. ఇంకా నేను ఇక్కడ గీ యూజ్ చేస్తున్నాను, మీరు కావాలి అనుకుంటే బటర్ అయినా యూజ్ చేసి ఇది కాల్చొచ్చు. అంతే, చేస్తున్నారు కదా, వేడి వేడిగా పన్నీర్ పరాటా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు.
పరాటాలన్నీ నేనేం చేయలేదులేండి, ఒక 2 పరాటాలు మీరు వీడియోలో ఏవైతే చూస్తున్నారో అంతవరకే నేను చేశాను. రిమైనింగ్ అన్నీ అమ్మ చేసింది. ఫస్ట్ నేను చేసిన 2 పరాటాలు టేస్ట్ బాగున్నాయి, స్టఫింగ్ ఎక్కువ పెట్టి చేశాను. కానీ మా అమ్మ ఏం చేసిందంటే మిగతా వన్నాటిల్లోని కొంచెం కొంచెం స్టఫింగ్ పెట్టింది. అది జస్ట్ ఫ్లేవర్డ్ చపాతీ తిన్నట్టుంది కానీ పరాటాలలో ఏం లేదు. పరాటా చేసుకున్నప్పుడు స్టఫింగ్ ఎక్కువ పెట్టి జస్ట్ లైక్ బొబ్బట్లు మనం ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. So do give it a try and let me know in the comment section below. అలా ఒక 2 పరాటాలు చేసుకొని నేను బాబు ఇద్దరం తినేసాం. నెక్స్ట్ ఇంకా నేను ఆఫీస్ లాగిన్ అయిపోయాను. నైట్ డిన్నర్ బ్రేక్కి వస్తాను కదా, అప్పుడు మాత్రం బాబుని చదివిస్తున్నాను. నా హ్యాండ్ రైటింగ్ కొంచెం పర్వాలేదు, చదివిన వాళ్ళకి అర్థమవుతుంది. బట్ బాబుకి కూడా అదే సేమ్ హ్యాండ్ రైటింగ్ నీట్గా రావాలని చెప్పేసి ఇగో ఈ 4 రూల్ బుక్లోని రాయిస్తున్నాను. నేను లాస్ట్ టైం కాపీ రైటింగ్ books తెప్పించాను కదా, అది నిజంగా వర్క్ అయిందా అంటే వియాన్ విషయంలో అయితే అవ్వలేదు. వాడికి కాపీ రైటింగ్ బుక్లో కన్నా నేను ఏదైతే చెప్తున్నానో అది కొంచెం క్యాచ్ చేస్తున్నాడు. అందుకనే ఇంకా కర్సివ్ రైటింగ్ బుక్లో ఏమీ రాయించట్లేదు. డైరెక్ట్గా ఇలా 4 రూల్ బుక్లో ఎలా రాయాలి ఏంటి అనేది వాడికి నేర్పించాను. అలా స్లోగా నేర్చుకొని ఇప్పుడైతే ప్రాపర్గా రాస్తున్నాడు, దానికైతే హ్యాపీగా ఉంది. ఇంకా వాడి హ్యాండ్ రైటింగ్ విషయానికి వస్తే ఈ మధ్య నేర్చుకుంటున్నాడు కదండి, ఇంకా చాలా డేస్ ఉన్నాయి హాలిడేస్, నెమ్మదిగా హ్యాండ్ రైటింగ్ కూడా వచ్చేస్తుంది. ప్రస్తుతానికైతే వాడి హ్యాండ్ రైటింగ్ ఇలా ఉంది. కింద తెలుగు వాడు రాశాడు అనుకుంటారేమో, అసలు కాదు, వాడికి అసలు తెలుగు రాదు, నాకు అంతకన్నా రాదు. ఇద్దరం ఏవో కుస్తీలు పడి వాడు చేపట్టుకొని మొత్తానికి ఇలా రాయించాను. సో అలా మా డే అయితే గడిచిందండి. చాలా రోజుల తర్వాత బాబా గారికి ప్రశాంతంగా పూజ చేసుకోవడం కుదిరింది. సో ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఓ మర్చిపోయాను, వీడియో స్టార్టింగ్లో నేను పూజలో యూజ్ చేసే ఐటమ్స్ గురించి చెప్తానన్నాను కదా. నేను ఇంతకు ముందు సింహాచలం నుంచి పూజ సామాగ్రి తెచ్చుకునేదాన్ని, ధూప్ స్టిక్స్, అగరబత్తీలు, సాంబ్రాణి కప్స్ అవన్నీ. కాకపోతే ఇప్పుడు సింహాచలంలో రెనోవేషన్ జరుగుతుంది అండ్ ఇంకొక 3 డేస్లోని నిజరూప దర్శనం కూడా జరుగుతుంది కాబట్టి ఇంకా అక్కడ స్టాల్స్ ఏమీ పెట్టలేదు. అందుకని మొన్న కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు సెపరేట్గా ఇలా ఒక స్టాల్ చూశాను అనమాట. ఇంకా వెంటనే కావాల్సిన ఐటమ్స్ అన్ని తెచ్చుకున్నాను. పూజ చేసేటప్పుడు కొన్ని మనం జాగ్రత్తగా ఫాలో అవ్వాలి, లేకపోతే మైగ్రేన్, దగ్గు, జలుబు అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఎందుకు అలాగా, ఏంటి రీజన్, వీటి గురించి అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.